వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి, మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి సమాచారాన్ని అందజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీం, ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు వేరు ప్రాంతాల్లో సప్లై టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthika Reddy. ఇతను రూరల్ బి పాలెం ఇసుకపల్లి బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని. ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెలు తీసుకున్నాడు. అది శ్రీ సిటీ లేఅవుట్లో ఆ ఇల్లు అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ వెళ్ళి సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ, ఫేక్ కరెన్సీ నోట్స్
ముప్పై ఏడు లక్షల యాభై వేలు.
ముప్పై ఏడు లక్షల యాభై వేలు, దాంతోపాటు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇరవై రెండు ఇరవై రెండు నాలుగు.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు. నిన్న సర్ప్రైజ్లో గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడద్దని చెప్పి చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలానే గంజా వల్ల, మత్తు వల్ల చాలామంది యువత అలానే క్రైమ్స్ ఇన్వాల్వ్ అవటం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి జిల్లాలో ఇటువంటి ర్యాప్ గ్యాంగులకి అలానే నకిలీ కరెన్సీ ముఠాలకి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్పి మేము పలుమార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నాము, ఎవరైనా సరే నకిలీ కరెన్సీ అలానే దొంగ బంగారం తక్కువలో ధర తక్కువ ధరకి బంగారం దొరుకుతుందని కానీ అలానే నకిలీ కరెన్సీ వల్ల మోసపోవద్దని చెప్పి చెప్పి ఈ హసన్ గ్యాంగ్ కావచ్చు, అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు, ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది. అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మన ఏరియాలో వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ గ్యాంగ్తో పాటు వీళ్ళతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఫర్దర్గా వీళ్ళ బారిన పడిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా విచారణ తెలుస్తుంది. సమయాభావం వల్ల విచారణ పూర్తి కాలేదు, రిమాండ్ పీరియడ్కి టైం అవుతుంది కాబట్టి రిమాండ్ పంపిస్తున్నాం.
సార్, ఈ హసన్కి గతంలో ఇది రౌడీ షీట్ ఏమైనా ఉందా సార్?
అని హిస్టరీ షీట్ ఉంది. ఇతని మీద ఎనిమిది కేసులు ట్రయల్ కేసుల్లో కొన్ని ఉన్నాయి, కొన్ని అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఈ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేస్తారు. ఈ ఇతని గత చరిత్ర కూడా సుధీర్తో కలిసి, కావలికి సంబంధించిన అల్లూరికి సంబంధించిన సుధీర్తో కలిసి ఈ ట్రాప్ దొంగ నోట్లు ఇట్లానే చేస్తూ ఉండేవాడు, మోసాలు చేస్తూ ఉండేవాడు. ఎనిమిది కేసుల్లో ఇతను ఇన్వాల్వ్ అయినాడు. ఇతని మీద కూడా అబ్జర్వేషన్లో పెట్టున్నాము. అయినా కూడా మనం ఎంత హెచ్చరిస్తున్నా కూడా పబ్లిక్ ఎక్కడో చోట ఎవరో ఒకరు ఈ ఉచితంగా అంటే అనవసరంగా రాంగ్ మీన్స్ ద్వారా లబ్ధి పొందాలని దొంగ నోట్లు అలానే తక్కువ రేటుకి బంగారం వస్తుందని ఆశపడి మోసపోయి చాలామంది వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి ప్రజలందరినీ వన్స్ అగైన్ మేము డిపార్ట్మెంట్ ద్వారా కోరేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకేమైనా ట్రాప్ చేస్తే వాళ్ళ సమాచారం ఇస్తే ఎవరైనా అదర్ పీపుల్ ఎవరున్నా సరే మేము అదుపులో తీసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా నష్టపోకుండా ఉండటానికి మీ వంతు సహకారంగా ఉంటుందని కోరుకుంటున్నాం. Thank you.
Sir, demonetization తర్వాత ఫస్ట్ సార్ ఇది కరెన్సీ ఫేక్ కరెన్సీ అని పట్టుకున్నారా ఏంటండి సార్?
లేదండి, ఇది డిమానిటైజేషన్ దీనికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే ఈ వీళ్ళు ఫ్యాన్సీ అంటే బయట నుంచి వచ్చే ఫ్యాన్సీ కరెన్సీ తీసుకొచ్చి ఒరిజినల్ కరెన్సీ లాగా పైన కింద పెడతారు, వచ్చేవాడికి చూపిస్తారు లక్ష.
తర్వాత.
ఈ కొర్ర ముగ్గురు మీద కూడా కేసులు ఉన్నాయి సార్.
ఈ ముగ్గురు కూడా మనకి ఒక్కొక్కరికి నలుగురు నలుగురు నలుగురికి కూడా నాలుగు నాలుగు కేసులు ఉన్నాయి.
నాలుగు నాలుగు
పీడీ యాక్ట్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా వీళ్ళ మీద?
అది ఒకసారి చూసి మనం లీగల్గా లీగల్ అడ్వైజర్ ఒపీనియన్ తీసుకుని, పీపీ గారు ఒపీనియన్ తీసుకుని ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
Right sir, thank you sir.
Right, thank you.
Reward reward.
తర్వాత మా ఎస్పీ గారు ఈ మంచి టీంని క్యాచ్ చేసి దీని ద్వారా ఒక బాధితులు మళ్ళీ ఫర్దర్గా నష్టపోకుండా ఉండేదానికి, అలానే మంచి గాంజా పట్టుకొని అండ్ ఈ నకిలీ కరెన్సీని సీజ్ చేసి టీంని అరెస్ట్ చేసినందుకు మా ఇన్స్పెక్టర్ గారు వేణు గారిని, వాళ్ళ టీంని, లక్ష్మణ అండ్ అదర్ టీంని అభినందిస్తూ రివార్డ్స్ ప్రకటించారు. నా చేతుల మీదకి వారికి. Thank you sir. Chiranjeevi. ఇంకోటి ఏంటంటే ఈ గ్యాంగ్కి ఒక ప్రత్యేక లక్షణం కూడా ఉంది.
సార్.
వీళ్ళెమ్మట కొంతమంది జూనియర్ అడ్వకేట్స్ వీళ్ళ ఫాలో అప్, వీళ్ళకి ఎక్కడైనా సరే పోలీస్ కస్టడీలో తీసుకుంటే లీగల్గా వీళ్ళకున్నంత స్ట్రాంగ్ మనం ఎవరైనా ఒకళ్ళని పట్టుకుంటే విచారించడానికి ప్రొసీజర్ ప్రకారంగా చట్ట పరిధిలో ఎక్కడ కూడా డీవియేట్ అయితే హైకోర్టులకు వేయడం, తిప్పడం, ఇబ్బంది పెట్టడం, పోలీస్ అధికారులు వేధించడం, లీగల్ ఆస్పెక్ట్స్లో మాత్రం పోలీస్ ఆఫీసర్స్ కంటే కూడా ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళు.
ప్రొఫెషనల్ ప్రొఫెషనల్.
ప్రొఫెషనల్. దగ్గర లక్ష్మణ్ దూరం ఉండు. ఐడెంటిఫై చేశారు. Thank you.
కేసు పంచకూడదు కదా, మన అందరు తీసుకున్నారు.
సరే, అవునవునులే అవునులే, కరెక్టే కరెక్ట్. ఇండివిజువల్కి అయితే సరిపోద్ది. లైట్
ఫోటో తీసుకునేది
ఇది తీసేస్తాను.
అంతా ప్రసాద్ బ్యాగ్లోనే.
నిన్న నిన్న ఆఫ్టర్నూన్ అంటే ఇరవై ఆరో తారీఖు మన ప్రియతమ జిల్లా ఎస్పీ శ్రీ శ్రీ అజిత వేజెండ్ల గారికి రాబడిన సమాచారం మేరకు లో ర్యాప్ గ్యాంగ్ తిరుగుతుంది, వాళ్ళు ఒక వ్యక్తిని ర్యాప్ చేయడానికి సిద్ధమై ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారం ఇది ఇన్పుట్ ఉంది, మీరు దాని మీద వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి, మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి సమాచారాన్ని అందజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీము, ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు వేరు ప్రాంతాల్లో సర్ప్రైజ్ టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthika Reddy, ఇతను కుర్రలప్పి పాలెం ఇసుకపల్లి బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని. ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెలు తీసుకున్నాడు. అది శ్రీ సిటీ లేఅవుట్లో. ఆ ఇల్లు అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ వెళ్ళి సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ, ఫేక్ కరెన్సీ నోట్స్
ముప్పై ఏడు లక్షల యాభై వేలు.
ముప్పై ఏడు లక్షల యాభై వేలు, దాంతోపాటు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇరవై రెండు ఇరవై రెండు నాలుగు
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడు అందుబాటులో దొరకలేదు. నిన్న సర్ప్రైజ్లో గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడద్దని చెప్పి చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలానే గంజా వల్ల, మత్తు వల్ల చాలామంది యువత అలానే క్రైమ్స్ ఇన్వాల్వ్ అవటం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి జిల్లాలో ఇటువంటి ర్యాప్ గ్యాంగులకి అలానే నకిలీ కరెన్సీ ముఠాలకి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్పి మేము పలుమార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నాము, ఎవరైనా సరే నకిలీ కరెన్సీ అలానే దొంగ బంగారం తక్కువలో ధర తక్కువ ధరకి బంగారం దొరుకుతుందని కానీ అలానే నకిలీ కరెన్సీ వల్ల మోసపోవద్దని చెప్పి చెప్పి ఈ హసన్ గ్యాంగ్ కావచ్చు, అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు, ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది. అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మన ఏరియాలో వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ గ్యాంగ్తో పాటు వీళ్ళతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఫర్దర్గా వీళ్ళ బారిన పడిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా విచారణ తెలుస్తుంది. సమయాభావం వల్ల విచారణ పూర్తి కాలేదు, రిమాండ్ పీరియడ్కి టైం అవుతుంది కాబట్టి రిమాండ్ పంపిస్తున్నాం.
అరెస్ట్ ఈ అసన్కి గతంలో రౌడీ షీట్ ఏమైనా ఉందా సార్?
హిస్టరీ షీట్ ఉంది. ఇతని మీద ఎనిమిది కేసులు ట్రయల్ కేసుల్లో కొన్ని ఉన్నాయి, కొన్ని అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. అవి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేస్తారు. ఈ ఇతని గత చరిత్ర కూడా సుధీర్తో కలిసి, కావలికి సంబంధించిన అల్లూరికి సంబంధించిన సుధీర్తో కలిసి ఈ ట్రాప్ను దొంగ నోట్లు ఇట్లానే చేస్తూ ఉండేవాడు, మోసాలు చేస్తూ ఉండేవాడు. ఎనిమిది కేసుల్లో ఇతను ఇన్వాల్వ్ అయినాడు. ఇతని మీద కూడా అబ్జర్వేషన్లో పెట్టున్నాము. అయినా కూడా మనం ఎంత హెచ్చరిస్తున్నా కూడా పబ్లిక్ ఎక్కడో చోట ఎవరో ఒకరు ఈ ఉచితంగా అంటే అనవసరంగా రాంగ్ మీన్స్ ద్వారా లబ్ధి పొందాలని దొంగ నోట్లు అలానే తక్కువ రేటుకి బంగారం వస్తుందని ఆశపడి మోసపోయి చాలామంది వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి ప్రజలందరినీ వన్స్ అగైన్ మేము డిపార్ట్మెంట్ ద్వారా కోరేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకేమైనా ట్రాప్ చేస్తే వాళ్ళ సమాచారం ఇస్తే ఎవరైనా అదర్ పీపుల్ ఎవరున్నా సరే మేము అదుపులో తీసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా నష్టపోకుండా ఉండటానికి మీ వంతు సహకారంగా ఉంటుందని కోరుకుంటున్నాం. Thank you.
Sir, demonetisation తర్వాత ఫస్ట్ సార్ ఇది కరెన్సీ ఫేక్ కరెన్సీ అని పట్టుకున్నారా ఏంటండి సార్?
లేదండి, ఇది డిమానిటైజేషన్ దీనికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే ఈ వీళ్ళు ఫ్యాన్సీ అంటే బయట నుంచి వచ్చే ఫ్యాన్సీ కరెన్సీని తీసుకొచ్చి ఒరిజినల్ కరెన్సీ లాగా పైన కింద పెడతారు, వచ్చేవాడికి చూపిస్తారు లక్ష.
తర్వాత.
ఈ కొర ముగ్గురు మీద కూడా కేసు ఉన్నాయి సార్.
ఈ ముగ్గురు కూడా మనకి ఒక్కొక్కరికి నలుగురు నలుగురు నలుగురికి కూడా నాలుగు నాలుగు కేసులు ఉన్నాయి.
నాలుగు నాలుగు పీడీ యాక్ట్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా వీళ్ళ మీద?
అది ఒకసారి చూసి మనం లీగల్గా లీగల్ అడ్వైజర్ ఒపీనియన్ తీసుకుని, పీపీ గారు ఒపీనియన్ తీసుకుని ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. Right, thank you.
Thank you sir.
Sir, rewards rewards rewards.
తర్వాత మా ఎస్పీ గారు ఈ మంచి టీంని క్యాచ్ చేసి దీని ద్వారా ఒక బాధితులు మళ్ళీ ఫర్దర్గా నష్టపోకుండా ఉండేదానికి అలానే మంచి గాంజా పట్టుకొని అండ్ ఈ నకిలీ కరెన్సీని సీజ్ చేసి టీంని అరెస్ట్ చేసినందుకు మా ఇన్స్పెక్టర్ గారు వేణు గారిని, వాళ్ళ టీంని, లక్ష్మణ అండ్ అదర్ టీంని అభినందిస్తూ రివార్డ్స్ ప్రకటించారు. నా చేతుల మీదకి వారికి. Thank you sir. Chiranjeevi. ఇంకోటి ఏంటంటే ఈ గ్యాంగ్కి ఒక ప్రత్యేక లక్షణం కూడా ఉంది.
Sir.
వీళ్ళెమ్మట కొంతమంది జూనియర్ అడ్వకేట్స్ వీళ్ళ ఫాలో అప్ వీళ్ళకి ఎక్కడైనా సరే పోలీస్ కస్టడీలో తీసుకుంటే లీగల్గా వీళ్ళకున్నంత స్ట్రాంగ్.
మనం ఎవరైనా ఒకళ్ళని పట్టుకుంటే విచారించడానికి ప్రొసీజర్ ప్రకారంగా చట్ట పరిధిలో ఎక్కడ కూడా డీవియేట్ అయితే హైకోర్టులకు వేయటం, తిప్పడం, ఇబ్బంది పెట్టడం, పోలీస్ అధికారులు వేధించడం, లీగల్ ఆస్పెక్ట్స్లో మాత్రం పోలీస్ ఆఫీసర్స్ కంటే కూడా ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళు.
ప్రొఫెషనల్ ప్రొఫెషనల్
ప్రొఫెషనల్. దగ్గర లక్ష్మణ్ దూరం ఉండు, ఐడెంటిఫై చేశారు. Thank you.
ఎవరికి?